Friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. తనను తాను నాలుగు విధాలుగా విభజించుకున్నాడట. తనతో కలిసిన నాలుగు అంశాలకు దశరథుడిని తండ్రిగా భావన చేశాడు. ఆదిశేషువు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు ఈ ముగ్గురికి విష్ణువు త్రయమని పేరు. ఈ మహావిష్ణువుతో కలిపితే ఈ స్వరూపాలు నాలుగు. ఈ మూడు అంశాలతో కలిపి తాను జన్మింపబోతున్నాడు. ఇది ఆయన సంకల్పమే. చిత్రంగా దేవతలు కూడా అలాగే అడిగారు. ఎందుకలా వాళ్ళు అన్నారు, ఆయన అనుకున్నాడు అంటే ఈ మూడు స్వరూపాలతో కలిస్తేనే అది పూర్ణాంశం అవుతుంది, పరిపూర్ణ మానవత్వ స్వరూపం వస్తుంది. ఇదే వాల్మీకి మొదట్లో అడిగిన పూర్ణ పురుష స్వరూపమైన లక్షణం. ప్రకృతిలో వేరుగా కనబడే వస్తువు అవసరం వచ్చినప్పుడు మరొక దానితో కలిసి ఏకత్వాన్ని సాధిస్తుంది. చదువుకునే విద్యార్థి కంటే పుస్తకం భిన్నం కాదు. విద్యార్థి అంటే యూనిఫారం, పుస్తకం, పెన్ను మొదలైన పరికరాలతో కూడిన వాడే అని అర్థం. దెబ్బలాటకు వెళ్ళేవాడి కంటే వాని చేతిలో ఉన్న కర్ర వేరు కాదు. అలాగే స్థితి లక్షణం కల మహావిష్ణువు కంటే ఆయన చేతిలో ఉన్న శంఖచక్రాదులు వేరు కాదు, శేషుడు వేరు కాదు. కనుకనే పూర్ణాంశంతో ప్రభవింపదలచిన ఆ మహామూర్తి అన్నింటితో కలిసి తనను విభజించుకుని అవతరిస్తున్నాడు. దేవతలు సంతోషించారు, విగతజ్వరులయ్యారట. జ్వరం అంటే తాపం కదా. రావణ తాపం వాళ్లకు అప్పుడే పోయిందట. భగవద్వాక్యముల్లో ఉన్న సామర్థ్యం అట్టిది, సత్పురుష వాక్యం అటువంటిది. సుఖం కలుగుతుందని మహాపురుషులంటే చాలు మనకు కలిగిన అనుభూతి వస్తుంది. అలా దేవతలు ఆనందించారు, తమ స్వస్థానాలకు వెళ్ళారు. దశరథునకు సంతాన ప్రాప్తి తెలుపుతూ మహర్షి రెండు వంశస్థ వృత్తాలను ప్రయోగించారు. ఇక ఇష్టి జరగబోతోంది. దానికి సమాప్త కాలం వచ్చింది. యజమాని అయిన దశరథుని కొరకు మహావీర్యం మహాబలం కలిగి అగ్నిని మించిన కాంతితో ఒక మహాభూతం ఆవిర్భవించింది. నల్లని ఎర్రని బట్టలు ధరించి, ఎర్రని ముఖంతో, దుందుభి స్వరంతో, సింహపు జుట్టు వంటి జుట్టుతో, అగ్నిశిఖ వంటి తేజస్సుతో, వెండి బంగారు అయిన పై వస్త్రాలతో, దివ్యమైన పాయసంతో నిండిన పాత్రను, ఎటువంటి పాత్ర? ప్రియమైన పత్ని వంటిది. పత్ని అనటం వలన ధర్మం ఉంది, ప్రియ అనటం వలన అనురాగం ఉంది. అటువంటి భార్యను వక్షస్థలానికి అదుముకున్నట్లు పట్టుకొని వచ్చాడట. ఆ పాయసపూర్ణ పాత్ర మాయామయిట.
అది జగన్మాయ ప్రకృతి. అందువలన మాయాసహితుడైన భగవంతుడు దిగుతున్నాడు. సీతారాముల కథను చిత్ర విచిత్రంగా చెప్పే కథలన్నింటికీ ఇటువంటివే మూలం. అలా కనబడే ఆ మహాభూతం నన్ను ప్రజాపత్య పురుషునిగా తెలుసుకో అన్నాడు. వెంటనే దశరథ మహారాజు లేచి, ఇది సంస్కారం అంటే, భగవంతుడా నీకు స్వాగతం, నేనేమి చేయాలో చెప్పు. ఇంతకాలం నుండి తాను దేనికోసం ఎదురు చూస్తున్నాడో అది లభించినప్పుడు దశరథుడు తొందరపడలాల్యాన్ని పొందలేదు.
లేదు.
ఇది సంయమనం. అతని ఆజ్ఞ కోసం వేచి ఉన్నాడు. ఓ రాజా, ఇది దేవ నిర్మితమైన పాయసం. అంటే దీన్ని నీవు ఎలా పంచాలో, ఎలా తినిపించాలో, దీని ప్రయోజనాన్ని నీవు ఏ రీతిగా పొందాలో అంతా విష్ణు సంకల్పితమై ఉంది. ఇది ప్రజాకరం. అందుకే కదా నీవు యజ్ఞం చేశావు, తీసుకో. అనురూపవతులైన భార్యల చేత తినిపించు. వారి యందు నీవు పుత్రుల్ని పొందుతావు. దీనివలన సంతాన నిరోధ రూపమైన గర్భదోషాలు పోతాయి. అందుకే ఆరోగ్యవర్ధనం అన్నారు. కనుక నీవు నీ పత్నులతో కూడితే సంతానం కలుగుతుంది. దశరథుడు ప్రియదర్శనుడై ఆ ప్రజాపత్య పురుషునకు నమస్కరించాడు. ఆ పాత్ర అందుకున్నాడు. ఆయన అంతర్హితుడయ్యాడు. ముఖం నిండా సంతోషకాంతి కిరణాలతో శరత్కాలం నాటి పూర్ణచంద్రునిలా దశరథుడు అంతఃపుర ప్రవేశం చేశాడు. పుత్రప్రాప్తి రూపమైన ఈ పాయసాన్ని గ్రహించి నాకు పుత్రుని అనుగ్రహించు అని కౌసల్యను కోరాడు. అలా ప్రార్థించాలని వారు కూడా అభిముఖులు కావాలని శృతివాక్యం. అలా అర్థించి వారు అభిముఖులైన తరువాత దశరథుడు పాయస విభాగం చేస్తున్నాడు. అయితే ఇంతకు ముందు నుండి వస్తున్న ఋషులు ఆశీర్వాదము, సుమంత్రవాక్యం, దేవతా ప్రార్థనం, మహావిష్ణు సంకల్పము అన్నీ దశరథుని మనస్సుపై పనిచేస్తున్నాయి. కనుక దశరథుడు పాయసాన్ని పంచటంలో అతని కర్తృత్వం కనిపించదు. ఎందుకలా చేసేవు అంటే ఏదోలా అనిపించిందప్పుడు, అంతకంటే వేరేమీ లేదు అని మనం అనటమే. అదుగో దశరథుడు అలా పంచాడు. ఉన్న దానిలో సగం కౌసల్యకిచ్చాడు. మిగిలిన దానిలో సగం అంటే మొత్తంలో నాలుగో వంతు సుమిత్రకిచ్చాడు. మిగిలిన దానిలో సగం అంటే మొత్తంలో ఎనిమిదో వంతు కైకేయికిచ్చాడు. అయితే ఇంకొక ఎనిమిదో వంతు మిగిలిపోయింది. ఆ మిగిలిన దాన్ని తిరిగి సుమిత్రకిచ్చాడు. విష్ణుత్రయంలో ఆదిశేషుని కంటే గరుడు, అతని కంటే విశ్వక్సేనుడు అవరోహణ క్రమంలోని వాళ్ళు.
ఈ మొత్తం విష్ణువు యొక్క పూర్ణ స్వరూపం. రెండు 1/8లు కలిస్తే కానీ 1/4 వంతు అయిన లక్షణం లక్ష్మణునకు సరికాదు. లక్ష్మణుడు రాముణ్ణి సమీపిస్తే శత్రుఘ్నుడు భరతునకు చేరువవుతాడు. కనుక దైవ నిర్మితమైన పాయసంలోనే దైవ సంకల్పమున్నది. పైకి మాత్రం పట్టమహిషి కనుక కౌసల్యకు సగమిచ్చాడు. ఆ తర్వాత అర్ధార్థంగా పంచుకుంటూ వెళ్ళి శేషభాగాన్ని మధ్యస్థురాలికి ఇవ్వటం ఒక తీర్పులా కనబడుతుంది. పాయసభక్షణమైంది. గర్భ నిరోధ దోషాలు హరింపబడ్డాయి. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.